అండి. కొలెస్ట్రాల్ ఉందండి. మూడింటికి ట్యాబ్లెట్స్
మూడు అబద్ధమే.
వాడుతున్నాను సార్. నాకు 2 టైమ్స్ స్టంట్స్ వేసారండి, 3 స్టంట్స్ వేసారండి. నేను మరి ఈ ట్యాబ్లెట్స్ స్టంట్స్ కూడా ట్యాబ్లెట్స్ వాడుతున్నానండి.
దేనికి వాడుతున్నారు?
స్టంట్కి, బీపీకి, షుగర్కి, కొలెస్ట్రాల్కి
అవును అవును, ఏముందిలేండి, యాస్పిరిన్ ఇదే వాడుతూ ఉంటారు మీరు, అంతమించి ఏముంది.
మొత్తం 4 ట్యాబ్లెట్స్ కదండి.
అవును, షుగర్ పారేయండి, బీపీకి 15 రోజులకు ఒకసారి చేయండి, దాంట్లో స్టాటిన్ తీసేయమని మీరు కార్డియాలజిస్ట్ని అడగండి.
షుగర్కి అన్నిటికీ వాడుతున్నాను. ఓకే.
కోర్సుని గ్రాడ్యువల్గా ఆయన చేస్తారు. రెగ్యులర్గా 15 రోజులకు ఒకసారి కార్డియాలజిస్ట్ టచ్లో ఉంటా, ఆయన సలహా ప్రకారం చేయండి.
ఆ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తే మీ ప్రాసెస్ చెప్పమంటారండి?
అవును అవును అవును, అడగనమ్మా,
Okay, thank you sir.
hello sir నమస్తే. హలో నమస్తే అండి.
చెప్పండి.
మా ఆయన గారు 3 నెలలు చేశారండి, షుగర్ వస్తుంది.
తిన్న తర్వాత 200కి వచ్చిందా? అసలు మొదటి నుంచి ఎలా ఉంది షుగరు?
మొదటి నుంచి కంట్రోల్లోనే ఉందండి.
ఎంత ఉంది? HbA1c ఎంత ఉంది?
HbA1c test చేయించలేదండి.
మరి చేయించుకోండి ఎలాగమ్మా?
అది మామూలుగా 90, 80 అలా.
అవి నమ్మకూడదు ఎప్పుడు, అవి అసలు నమ్మకూడదు. ఓన్లీ HbA1c ప్రామాణికం.
ఇప్పుడు 4 మంత్స్ చేస్తున్నారండి. 20.
మీరు తప్పు చేశారనుకోండి మొదట్లోనే, మీరు 2 సంవత్సరాలు చేసినా అది కంటిన్యూ అయిపోతుంది. మీరు దిద్దుకునే వరకు దాన్ని ఏ లిక్విడ్ ఫాస్టింగ్ చేసి దిద్దుకునే వరకు తెలియకుండా కొబ్బరి నూనెలో తేడా జరిగింది, లేదా టాబ్లెట్ 2 రోజులు వేసుకున్నారు, అలాంటి జరిగినప్పుడు షుగర్ ఎక్కువ చూపిస్తుంది మీకు.
ఇప్పుడు
HbA1c ఎప్పుడు లెక్కమ్మా, అది ఎప్పుడు నమ్మకండి.
ఇప్పుడు 4 మంత్స్ అయిందండి ఇప్పుడు టెస్ట్ చేయించి.
కాదు, మీరు HbA1c తీసుకోండి, తీసుకున్నాక మీరు గ్రూప్స్లోకి వచ్చేయండి. మీరు ఇలా పెట్టి నేను గ్రూప్స్లో మీకు టచ్లో ఉంటాను. ఏమ్మా మీరు గ్రూప్స్ అడగండి, ఏం లేదు, మీరు వరి అవసరం దాని గురించి, మీరు చేయండి జాగ్రత్తగా. లోకల్ తేడా ఉంటే లిక్విడ్ ఫాస్టింగ్ చేయండి, సెట్ అయిపోతుంది మీకు.
నమస్తే అండి. నాకు 14 kgs ఎక్కువ వెయిట్ ఉందండి. ఇండైజెషన్, గ్యాస్ ప్రాబ్లం ఉందండి. మిగతా ప్రాబ్లమ్స్ ఏం లేవు. నేను దేనితో స్టార్ట్ చేయాలండి?
చేయండి, మంచిది మీకు.
ఎన్ని రోజులు చేయాలండి?
మీరు లిక్విడ్ ఫాస్టింగ్ అవసరం లేదు, మామూలుగా చేయండి, చాలు, మామూలు చేయండి,
హలో నమస్తే అండి.
ఎన్ని రోజులు చేయాలి సార్?
మీ తగ్గే వరకు చేయండి.
హలో,
సార్ నమస్తే సార్, వీరమచం.
నేను 2 నెలల నుంచి చేస్తున్నానండి. నాకు 250 షుగర్ ఉండేది. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి బాగా విపరీతంగా, అసలు లైఫ్లో నడవలేనేమో నార్మల్గా అనుకున్నాను. అలాంటిది నాకు మొదలుపెట్టిన మరుసటి రోజుకి నాకు షుగర్ నార్మల్గా వచ్చిందండి.
గుడ్
7 రోజులకి 7 కేజీలు వెయిట్ తగ్గాను.
గుడ్ గుడ్. చూసారు, 7 రోజులకి 7 కిలోలు వెయిట్
2 నెలలు కంటిన్యూ చేశానండి. మొన్న టెస్ట్, లిక్విడ్ ప్రొఫైల్ టెస్ట్ అన్నీ చేయించుకున్నాను. మొత్తం అన్నీ కూడా నార్మల్ వచ్చాయండి.
ఉంటాయమ్మా.
ఇంకొక 10 రోజులు, నేను 20 రోజుల నుంచి లిక్విడ్ డైట్లో ఉన్నానండి. నిన్నే నేను బయటకు వచ్చాను.
గుడ్, అద్భుతం.
బాగుందండి రిజల్ట్ చాలా. నాకు లిక్విడ్లో కూడా అసలు నీరసం కానీ ఏమీ ఇబ్బందులు అనిపించలేదు.
అవును,
చాలా హ్యాపీగా ఉంది. మీకు పాదాభివందనం చేస్తాను.
అదే
ఇంకొక నెల, ఇంకొక 10 రోజులు ఉందండి నాకు. అది కంటిన్యూ చేయమంటారంటారు?
చేయండి చేయండి, 10 చేయండి, ఏం లేదు, ఇంకా కూడా చేయండి, నష్టమే లేదు, శుభ్రంగా చేయండి, ఎన్నాళ్ళేం చేయొచ్చు, మీ ఇష్టం.
అంటే ఇంకా కొంచెం నాకు మోకాళ్ళ నొప్పి అదే చేయొచ్చా అండి? అంటే ఎన్నాళ్ళు చేయమంటారండి? మోకాళ్ళ నొప్పులు కొంచెం ఉన్నాయండి ఇంకా.
చేయండి చేయండి. గుజ్జు వాల్నట్స్ బాగా తీసుకోండి, పోతాయి, అది కూడా
సరే సరే, ఇంకో నెల చేయమంటారండి?
చేయండి అమ్మ, చేయండి. నెల 2 నెలలు చేయండి, చేయండి.
Thank you.
ఎప్పుడైనా ఇది జాగ్రత్తగా అడాప్ట్ చేసుకుంటారండి. నెక్స్ట్ ఇక్కడ ఇటు పక్క.
సార్ వీరమాచనేని గారు నమస్తే సార్.
సార్ నమస్తే
సార్ మాది రాజమండ్రి, ఇక్కడే సార్.
రైట్.
రాజమండ్రి మీరు వచ్చినందుకు first time welcome sir Rajahmundry ప్రజల నుంచి సార్. తర్వాత ఏమైందంటే మీ యూట్యూబ్లో ఫాలో అవుతున్నాం సార్. దాంట్లో విజయవాడ డాక్టర్ ఎవరో ఒక ఆయన చెప్పాడు. ఆయన అంటే యాక్చువల్లీ మన కేరళలో కొబ్బరి నీళ్ళు వాడతారు కదా సార్, వాళ్ళందరికీ మన ఇండియా ఆయుష్ ప్రకారం 68 years అంటున్నారు. పూర్వం అయితే 100 years అనేవారు, ఇప్పుడున్న మెడిసిన్ ప్రకారం 68 years అని చెప్తున్నారు సార్. ప్లస్ కేరళలో ఎక్కువ వాడుతున్నారు కదా, షుగర్ కేరళలోనే ఎక్కువ ఉంది చెప్తున్నారు సార్.
ఆయన చెప్పాడు అంతే.
అంటే మాకు లోకల్లో మా డాక్టర్స్ ఇక్కడ రాజమండ్రిలో ఉన్నారు కదా సార్, మిమ్మల్ని ఫాలో అయ్యి ఒక్క డాక్టర్స్ ఎవరన్నా రాజమండ్రిలో చెప్పిస్తారని కోరుకుంటున్నాం సార్.
మీరు చెప్పించాలి, మీరు చెప్పించాలి.
అంతే, ఏమీ లేదు, అంతే సార్, అంతే సార్.
డాక్టర్ల పేరు నేను చెప్పకూడదు.
అంటే మీరే పెద్ద డాక్టర్ సార్, ప్రజలందరికీ మీరే డాక్టర్.
ఇక్కడ డాక్టర్లు
అంటే డౌట్స్ ఉంది సార్, నా డౌట్స్ గురించే నేను వ్యక్తపరిచాను.
ఇక్కడ డాక్టర్లు నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు.
ఒక్క నిమిషం.
నేను పొద్దున వస్తా కూడా కారులో ఇక్కడ డాక్టర్లతో మా లీడింగ్ డాక్టర్లతో మాట్లాడుతూ వచ్చాను.
ఓకే
వాళ్ళు మన విధానానికి టోటల్ సపోర్టు. కానీ వాళ్ళు ముందుకు రాని వరకు నేను వాళ్ళ పేర్లు నేను చెప్పను ఎతికగా.
అంటే ఏం లేదు సార్, మిమ్మల్ని ఫాలో అవుతున్నాం, మిమ్మల్ని అందరూ పాదాభివందనం సార్ మీ అందరికీ. ఎందుకంటే చాలా మంది ఎంతో మంది పేదవాళ్ళు అందరూ కూడా బాగుపడుతున్నారు సార్.
పేదవాళ్ళకండి, వాళ్ళు తినేస్తున్నామండి పేదవాళ్ళకి.
Thank you.
10
మీరే దేవుడు సార్. తర్వాత.
ఏముందిలేండి, అందరూ మీరందరూ దేవుళ్ళు అందరూ తగ్గించి అందరం దేవుళ్ళు అయిపోదాం, గొడవ ఉండదు.
సార్. సార్ నమస్తే సార్.
అడిగమ్మా, అమ్మ చెప్పమ్మా.
సార్ నమస్తే సార్. మా బ్రదర్కి 1 year అయింది సార్, బైపాస్ సర్జరీ జరిగింది. 3 నాళ్ళు కూడా 3 కూడా మార్చారు సార్. తనకి పంపింగ్ ప్రాబ్లం కూడా ఉంది సార్. దాని మూలన మరి 1.5 లీటర్ నుంచి వాటర్ తాగొద్దన్నారు సార్.
అదే ఫైనల్, అదే ఫైనల్ చేయొచ్చమ్మా.
అది ఇప్పుడు మనం లిక్విడ్ డైట్ చేయొచ్చా సార్? మరి
లిక్విడ్ డైట్ ఎందుకు అవసరం లేదమ్మా, వద్దు.
బీపీ, షుగర్, థైరాయిడ్ 3 ఉన్నాయి సార్ మా బ్రదర్.
లిక్విడ్ డైట్ అవసరం లేదమ్మా, లిక్విడ్ డైట్ అవసరం లేకుండా కూడా తగ్గుతుంది.
మామూలు సాలిడ్ డైట్ చేయమంటారా సార్?
సాలిడ్ డైట్ చేయించండి. డాక్టర్ గారికి ఎప్పటికప్పుడు చూపించుకుంటే కార్డియాలజిస్ట్ని చేస్తా చేయండి, మీకు ఇతర ప్రాబ్లమ్స్ అన్ని తగ్గిపోతాయి.
ఓకే సార్. మా మదర్కి 350 ఉంటుంది సార్ షుగర్. 3 పూట్ల షుగర్ టాబ్లెట్ ఉంటుంది సార్. స్టార్ట్ ఏజ్ వచ్చేసి 70 సార్.
శుభ్రంగా చేయించండి. ఇతర డయాలసిస్ లాంటి కాంప్లికేషన్స్ లేవు.
ఎలా ఏం కాంప్లికేషన్స్ లేవు, బీపీ, షుగర్
కాంప్లికేషన్ లేకపోతే జాగ్రత్త చేయించండి. లిక్విడ్ ఫాస్ట్కి మాత్రం చేయించద్దు.
ఓన్లీ సాలిడ్ డైట్ చేయించమంటారు.
సాలిడ్ డైట్లో 2 మీల్స్ చేయించండి.
టాబ్లెట్ వేయమంటారా సార్?
ఇంక రామాయణంతో నేను అడగకూడదమ్మా, కాదమ్మా, అర్థమైంది?
Sorry sir, sorry sir,
ఏం చేయకూడదా చెప్పమ్మా.
వేయకూడదు సార్.
అది రైట్, పారేయాలి.
హలో సార్, నమస్తే సార్. ఇవాళకి 89 days sir start చేసి. నాకు బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఉంది సార్. ఒకప్పుడు సార్, ఇప్పుడు కాదు.
సార్. అయితే ఇన్సులిన్ 40 యూనిట్స్ మార్నింగ్ నైట్ ఇచ్చుకున్నాను సార్.
ఒకప్పుడు
మార్నింగ్ ఒక 40 యూనిట్స్, నైట్ ఒక 40 యూనిట్స్ సార్. మార్నింగ్ ఒక ట్యాబ్లెట్, నైట్ ఒక ట్యాబ్లెట్, ఒక కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ సార్.
గుడ్, అన్నీ పోయినా హ్యాపీనా?
అన్నీ పోయాయి సార్. అంటే ఫస్ట్ డే మానేసాను సార్ ఇన్సులిన్, ఏవైతే అయిందని చెప్పేసి.
రైట్.
అయితే ఒక 5 డేస్ క్రితం చేయించాను sir blood test. Fasting 116 ఉంది సార్.
116
116 సార్. బీపీ వచ్చి 174 sir.
174. ఏం తింటే?
174.
ఏం తింటే
Morning omelette sir, omelette coffee అంతే.
అంటే అంతకుముందు
అంతకుముందు బాగా ఎక్కువ ఉంది సార్, 350, 300.
కాదు కాదు, గ్రాడ్యువల్గా తగ్గిందా? మధ్యలో పీరియడ్లు చెప్పాల నాకు,
ఇంకా నేను ఫస్ట్ నుంచి చేసుకోలేదు సార్.
చెక్ చేసుకుని తీరాలి.
నేను లాస్ట్ ఇంకా
ఏ స్టేజ్లో 174కి వెళ్ళింది ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మీరు తప్పు చేస్తే ఎలా తెలుస్తుంది?
అంటే ఫాస్టింగ్ బాగా ఎక్కువ ఉండేది సార్. అంటే
ఫాస్టింగ్ ఎప్పుడు లెక్కేయద్దు
ఫాస్టింగ్ 250 అలా ఉండేది సార్.
అసలు, ఫాస్టింగ్ మర్చిపోండి.
తిన్న అలా సార్, తిన్న తర్వాత 350 అలా ఉండేది సార్.
ఇప్పుడు మీరు ప్రోగ్రామ్ తప్పు చేశారు మొదటి నుంచి, కాబట్టి మీరు 174 మీకు ఉంది కదా, మీకు ఎక్కువ చెప్పారు, అది నిలబడింది.
అవును సార్,
అది ఎందుకు జరిగింది తెలవాలంటే మధ్యలో తగ్గి పెరిగిందా అలాంటి చెప్తే ఎవరైనా అనాలిసిస్ చెప్పగలరు, లేదా మీరు ఒక్కళ్ళే చెప్పగలరు ప్రపంచంలో.
అవును.
ఈ ప్రోగ్రామ్ మళ్ళీ అనాలిసిస్ చేసుకుని ఎక్కడ తప్పు చేశారు చూసుకుని లిక్విడ్ ఫాస్టింగ్ చేయండి 10 days, ఆ తర్వాత ఏదో సెట్ అవుతుంది.
మళ్ళీ చేయమంటారు.
చేయండి చేయండి.
Hello sir, hello sir, Ramakrishna గారికి నా హృదయపూర్వక నమస్కారాలు సార్.
Mike mike సార్ చెప్పమ్మా.
నేను 2 months వేసాను సార్, 18 kgs weight loss అయింది సార్.
18 kgs,
నా భుజం కూడా పెయిన్ వచ్చేది సార్ ఇది వరకు, ఇప్పుడు అన్నీ తగ్గినాయి సార్. నా మెడ మీద కూడా పిలిపిరికాయలు ఉండే, సూర్యాపకాయలు అంటారు కదా, అవన్నీ పోయినాయి సార్.
very good. అవునమ్మా, వెరీ గుడ్.
అవి మా పాప కూడా చేస్తుంది సార్. మీకు అసలు మీ రుణం అసలు ఎప్పుడు ఎవరు తీర్చుకోలేరు సార్ అసలు అని.
మీరు నా రుణం తెచ్చుకునే మార్గం చెప్పా కదా, సమాజంలో అందరికీ చెప్పి మీరు అందరినీ మార్చేయండి, అదే రుణం తెచ్చుకుంటాం.
అవునవును అవును సార్, అవును అవును సార్. సార్ ఈ ఫుడ్లో మిల్ మేకర్స్ తీసుకొచ్చా సార్, మిల్ మేకర్లు అండి.
ఏమ్మా ఎందులో ఫుడ్లో లేదమ్మా, మీల్ మేకర్ లేదు లేదు.
లేదా సార్? Okay sir. మా పాప చేస్తుంది సార్ ఇందులో, మా పాప చేస్తుంది సార్, ఫస్ట్ ఇయర్ చదువుతుంది తను.
సార్ సార్ సార్
తను 3 మీల్స్ కానీ తీసుకొచ్చా సార్.
3 మీల్ కుదరదమ్మా, 2 meal. 2 meal చేసి సూపులు తాగమమ్మా, మటన్ సూప్ ఇవ్వు అమ్మా.
Okay okay sir, okay sir, thank you sir, thank you.
right.
Sir sir
3 meal తీసుకుంటే ఏం జరుగుతుంది చెప్పనా అందరికీ? ఇందాక నేనేం చెప్పాను, ఒక 2000 క్యాలరీలు మనకు కావాలి. 1500 2 మీల్ తీసుకుంటే 1500, 1 మీల్ తీసుకుంటే 1000 అన్నా కదా, 2 మీల్ 3 మీల్ తీసుకుంటే 2000 వస్తుంది. అప్పుడు డెఫిసిట్ ఏది? డెఫిసిట్ లో మీరు తగ్గరుగా, అందుకే 3 మీల్ తీసుకోకూడదు.
సార్ సార్ నేను నల్గొండకి వెళ్ళి వచ్చాను సార్. సార్ ఇక్కడ సార్ అయితే నాకు షుగర్ బీపీ ఉంది సార్.
రైట్.
నేను నార్మల్లో ఉంటున్నాను టాబ్లెట్ వేసుకుంటే. మరి నేను 1 మీల్ తోటి స్టార్ట్ చేయాలా, 2 మీల్ తోటి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎట్లా చేయాలి
మీరు అది లావును బట్టి 1 మీల్ 2 మీల్ డిసైడ్ చేసుకోండి, షుగర్ని బట్టి కాదు.
సార్?
షుగర్ని బట్టి కాదు, లావు బాగా ఉంటే లిక్విడ్ ఫాస్టింగ్ 1 మీలా 2 మీలా, మీరు సన్నగా ఉంటే 2 మీలా తీసుకుని చేయొచ్చు, ఏముంది. రైట్, చేయండి. Mike mike mike.
Ramakrishna గారు, veeramachaneni Ramakrishna గారు.
నమస్తే అండి. 10 సంవత్సరాలు బట్టి నాకు నిద్ర లేదండి.
షుగర్ ఉందండి. ఆ షుగర్ మీ మీ మందులు పాలు అవ్వండి.
చేయండి, మీరు ఫాలో అవ్వండి అమ్మా, చాలా మంచిది.
నిద్ర పడతలేదండి.
చేయండి, మీకు బాగా నిద్ర పడుతుంది. చేయండి, ఒక 3 నెలల తర్వాత మీకు కొత్త మంచి రోజు వస్తుంది.
10 సంవత్సరాలు. టాబ్లెట్ వేసుకుంటున్నాను, నిద్ర
తీసేయాలి. నిద్ర టాబ్లెట్ వాడమాకండి, వెరీ డేంజరస్. మీరు డ్రగ్ అడిక్ట్ లాగా అయిపోతారు దాని మూలన.
అసలు పడతలేదండి నిద్ర.
మీరు నిద్ర టాబ్లెట్లు ఇబ్బందికరమైన అమ్మా. ఏదైనా ఫిజికల్ ఫిట్నెస్ బాగా చేయండి. పగలంతా 2 సార్లు 3 సార్లు నడవండి, గంట గంట చొప్పున, అదే నిద్ర పడుతుంది అంతే.
Veeramachaneni Ramakrishna గారు, జై బాబా అండి. సార్ నేను 1 వీకే చేశాను సార్, 4 కేజీలు తగ్గాను. అయితే సార్ ప్రోగ్రామ్ మానేసి బయటకు వచ్చి మీరు ఫస్ట్ 2 మీల్ ప్రోగ్రామ్ చేశాను. తర్వాత ఇప్పుడు మార్నింగ్ మొలకలు, మధ్యాహ్నం రైస్, రాత్రి ఏమో ఫ్రూట్స్ తీసుకుంటున్నాం. ఇంకా వెయిట్ లాస్ జరుగుతుంది. Is it correct?
Correct correct.
Problem లేదా? Okay, thank you.
మీల్కి మీరు బయటకు వచ్చిన వాళ్ళు కూడా మీల్కి మిల్కి గ్యాప్ 3 పూట్ల తినండి, 3 సార్లు రోజులో మీ టైము అలా ప్లాన్ చేసుకోండి. ఒక మీరు ముఖ్యంగా రాత్రిపూట 13 గంటల గ్యాప్ ఇచ్చే ప్లాన్ చేసుకోండి. ఏమి తినద్దు, ఓన్లీ వాటర్ అంతే అలా చేస్తే మీరు సేఫ్ సార్.
సార్. సార్ లెఫ్ట్
నమస్తే.
మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం.
నమస్తే సార్.
అమ్మా.
నాకు మంత్లీ మంత్లీ పీరియడ్స్ రావట్లేదండి.
సార్ సార్ దెబ్బ వస్తే అమ్మ పీసీఓ దగ్గర నుంచి మర్చిపోండి.
అండాశయంలో నీటి బుడగలు ఉన్నాయంటండి, ఆపరేషన్.
అసలు సిస్టులు ఊరినే పోతాయమ్మ దీంట్లో.
సిరిపికాయలు వచ్చేస్తున్నాయండి.
సిస్టులు ఊరినే పోతాయమ్మ, లోపల ఉండే సిస్టులు ఊరినే పోతాయి. ఆడవాళ్ళకి వరం ఇది. పీసీఓ ఈ ప్రోగ్రామ్ చేయండి, ప్రోగ్రామ్ పోతాయి మీకు.
ఎన్నాళ్ళు చేయమంటారు?
ఎలా చేయమంటారు? ఇప్పుడు 5 గంటలు చెప్పానమ్మా.
సార్ సార్
అలా చేయండి సార్.
చేయమంటారు సార్?
2 నెలలు 3 నెలలు చేయండి
సార్.
సార్ నమస్కారం సార్.
మైక్ అడగండి, మైక్ అడగండి అనిపించదు.
లెఫ్ట్ లెగ్
ఇప్పుడు సార్ నెక్స్ట్ ఆయనకే తీసుకుంటాం.
లెఫ్ట్ లెగ్ లోనే మల్టిపుల్ బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి సార్. వెయిట్ తగ్గాలనుకున్న 20 kgs ఈ ప్రోగ్రామ్ వాడచ్చా? వాడకూడదు?
బ్రహ్మాండంగా వాడచ్చు, వాడండి, మీకు చాలా మంచి జరుగుతుంది.
హలో సార్,
సార్ నమస్కారం సార్. నెక్స్ట్ ఆయనకి ఇవ్వండి
సార్. సార్ నమస్తే.
నమస్తే
సార్. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
మళ్ళీ మూడో మైకా
సార్ నమస్కారం సార్.
ఎందుకు?
మాది అడ్డతీగల.
ఆగండి, ఆగండి, వాళ్ళు మాట్లాడతారు మధ్యలో.
హలో నమస్తే సార్, నా పేరు హైమ, నాకు 58 ఏళ్ళు అండి. నాకు బీపీ, షుగరు, నరాల వీక్నెస్, స్పాండ్లైటు, బ్రెయిన్లో 8వ నరం నలిగిపోయింది అన్నారండి. నెలకు 5-6 వేల రూపాయలు మందులు వాడుతున్నాను. ఇప్పుడు మీ డైట్ కంట్రోల్ చేయొచ్చా?
శుభ్రంగా చేయొచ్చు, మీకు అన్ని పోతాయి. స్పాండిలైటిస్ దగ్గర పోతుంది మీకు. మెడక పట్టీలు 15 ఏళ్ళు చేసుకోవాలి, ఊరే పోతుంది. వాల్నట్లు బాగా తీసుకోండి.
రక్తనాళాలు సన్నబడ్డాయని క్లొప్లెట్ షుగర్ ఉంది, బీపీ,
షుగర్ ఉందిగా? డయాబెటిక్ న్యూరోపతి, ఆ రెండు ఉన్నాయి కదా మీకు.
ఉన్నాయండి.
యాక్చువల్ గా అది చాలా పెద్ద కాంప్లికేట్ ప్రాబ్లం అండి. మీరు షుగర్ మూలన వచ్చిన కాంప్లికేషన్స్ ఇవన్నీ. డయాబెటిక్ న్యూరోపతి వచ్చింది అందుకే
సార్. క్లోప్లెట్ టాబ్లెట్ అవి కంటిన్యూ చేయమంటారా?
దేని టాబ్లెట్లు?
రక్తనాళాలు సన్నబడ్డాయి సార్. రక్తనాళాలు సన్నబడ్డాయండి.
షుగర్ తీసేయండి, మిగిలి వాడుకోండి.
షుగర్ తీస్తున్నా అన్ని కంటిన్యూ.
షుగర్ తీసేయండి, మిగిలి వాడుకోండి.
Thank you sir.
Sir నమస్తే సార్.
మోకాలు పిక్కలు సార్, వాడొచ్చా?
మాది అడ్డతీగల సార్, ఈస్ట్ గోదావరి జిల్లా అడ్డతీగల ఏజెన్సీ. అక్కడి నుంచి వచ్చాం సార్ మేము.
నాకు షుగరు, బీపీ ఈ 4 నెలల క్రితం నుంచి అల్సర్ కూడా వచ్చింది సార్. తమరు మందు మేము యూట్యూబ్లో చూస్తున్నామంటే ఇంకా ప్రోగ్రామ్ మొదలెట్టలేదు సార్. అలాగే దాంతోపాటు మా మిస్సెస్ కూడా షుగర్ ఉంది సార్, బీపీ ఉంది. ఆవిడకి ఈ మధ్య కాళ్ళలో పొక్కు వచ్చింది, అలాగే కుదరలేదు. ఈ ప్రోగ్రాంలో అలసర్ ఏమి ఇబ్బంది
అవసరం మీరు శుభ్రంగా నిరభ్యంతరంగా వాడచ్చు, కానీ నిమ్మకాయ మీకు పడకపోతే వేడి నీళ్ళు తాగి చూడండి. పడకపోతే నిమ్మకాయ బదులు సి విటమిన్ టాబ్లెట్ 2 500 mg పొద్దునంటే సాయంత్రం ఒకటి నోట్లో మింగే వేసుకోండి, చప్పడిచ్చే కాదు.
సార్?
అవసరం మూలాన మీకు నిమ్మకాయ పడకపోతే ఈ ప్రోగ్రాం అదే చేయండి, మిగిలినంతా చేయండి.
అలాగే సార్, మేము డాక్టర్ విజయబాబు గారి దగ్గర మీ దగ్గర 8 సంవత్సరాల బట్టి వాడుతున్నాం సార్ మందులు. ఆయన్ని ఇలా వీరమనేని గారు నేను చూశానండి, మరి ఆ డైట్ ఫాలో అవ్వమంటారని అడగగానే నువ్వు ఇంకా ఫాలో అవుతులేదా, నేను ఫాలో అవుతుందని చెప్పారు సార్. ఆయన MDMS అండి, డాక్టర్ విజయబాబు గారు నేనేస్తాడు సార్. ఆయన ఇంకా నువ్వు ఫాలో అవ్వలేదా?
మీకంటే మీకు ఎవరికి నేను చెప్పలేను, కానీ కొన్ని వేల మంది డాక్టర్లు, టాప్ డాక్టర్లు 1000 మంది వేస్తే 990 మంది ఫాలో అవుతున్నారండి.
ఇప్పుడు
నాకు అందరూ టచ్లో ఉన్నారు. అది అడిగేదంటే రిక్వెస్ట్ ramakrishna గారు మేము అన్నట్టు చెప్పమాకండి మా అన్నాడు. అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి మెడికల్, కానీ నేను చెప్పను, నా భార్య కూడా చెప్పను, మళ్ళీ అది కూడా చెప్తాను కదా. నాకు తెలిసి నేను ఎవరికి షేర్ చేయను నా లైఫ్లో. That's my promise.
అర్జెంటుగా Vijayawada వద్దారనుకున్నామండి.
నాకు చెప్తే ఓకే.
విజయవాడ వద్దారనుకున్నాం, తమ అడ్రస్ కోసం దొరకలేదు. కానీ మీరు ఇక్కడ రావడం మా అదృష్టంగా భావిస్తున్నామండి. ఇందాక ఎవరో చెప్పారు డాక్టర్లు ఎవరో సపోర్ట్ చేయలేదు అనేది కరెక్ట్ కాదండి.
లేదు
ఆయన చాలా మందికి చెప్తున్నారు సార్, నేను ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఫాలో అవ్వమని. ఓకే సార్, ఓకే సార్.
కొంతమంది అంతే.
అంటే కొంతమంది ఈర్ష్య సార్.
నేను రాజమండ్రి బెజవాడలో బయలుదేరి రాజమండ్రి వస్తా, నా ఫోన్ మొత్తం డాక్టర్లే, అందులో రాజమండ్రి డాక్టర్లే సగం. నాకు పూర్తి సపోర్టు 100%, 1000% నువ్వే కరెక్ట్ అని వాళ్ళంతా వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడే వాళ్ళంతా. ఊళ్ళో లేకపోతే వాళ్ళు వచ్చి మాట్లాడేవాళ్ళు, ఊళ్ళో లేకపోవడం నాకు.
హలో హలో, నమస్కారం sir.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.